హాయ్ అండి, నమస్తే. నేను మీ Rama. Welcome back to our channel Y V L creations. ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రెడ్తో బూరెలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టైం లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా బ్రెడ్తో బూరెలు వేయండి. ఇన్స్టెంట్గా బూరెలు చాలా బాగా వస్తాయి. అచ్చు నార్మల్ బూరెల్లాగా ఉంటాయి. చెప్పేంతవరకు ఎవరికీ తెలియదు. మరి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక గ్లాసు రవ్వని యాడ్ చేసుకోవాలండి. ఇది సుజీ రవ్వ, ఉప్మా నూక అంటారు కదా అది. ఈ రవ్వని ఒక టూ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఈ రవ్వని తీసుకుని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే గిన్నెలోకి మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకుంటున్నామో ఆ గ్లాస్తో one glass water, one glass మిల్క్ని add చేసుకుందాం. మిల్క్ బాగా బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలండి. చూసారు కదా, మిల్క్ బాగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న రవ్వనైతే యాడ్ చేసుకుందామండి. రవ్వ వేసుకున్న వెంటనే కలిపేసుకోవాలండి, లేకపోతే ఉండలు పట్టేస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత అదే గ్లాస్తో ఒక గ్లాసు పంచదారనైతే తీసుకుని ఇందులోకైతే వేసేసుకోవాలి. నేను ఇక్కడ కొలతలు అయితే కరెక్ట్గా చెప్పాను, చూసుకోండి. ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో పంచదార ఒక గ్లాసు, నీళ్ళు ఒక గ్లాసు పాలు తీసుకున్నాము. ఇవంతా బాగా దగ్గరికి ఉడికేంత వరకు ఉడికించుకుని ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ని వేసుకుని మరొకసారి అయితే బాగా కలిపేసుకోవాలండి. ఎక్కడా ఉండలు లేకుండా ప్రసాదం అయితే మనం రెడీ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండలు ఎక్కడా లేకుండా బాగా కలిపేసుకుని దగ్గరికి ఉడికిన తర్వాత స్టవ్ కట్టేసుకుందామండి. ఈ ప్రసాదం చల్లారిన తర్వాత ఈ సైజులో అయితే నేను ఉండల కింద అయితే చుట్టేసుకుని పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక బ్రెడ్ సైజులను అయితే తీసుకుని వాటికి బ్రౌన్ కలర్లో ఉన్నది మొత్తం అంతా కట్ చేసేసుకోవాలండి. నేను చిన్న సైజు బ్రెడ్లు అయితే తీసుకున్నానండి, మీరు పెద్ద సైజు తీసుకున్నా పర్లేదు. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు వాటర్ని అయితే తీసుకుని బ్రెడ్ ముక్కలను అయితే అందులో డిప్ చేసుకోవాలండి. వాటర్లో డిప్ చేసి తీసుకుని ఒక ప్రసాదం ఉండనైతే తీసుకుని ఇందులో అయితే పెట్టుకోవాలండి. అలానే వేరే బ్రెడ్ ముక్కను కూడా ఒకసారి వాటర్లో డిప్ చేసుకుని పైనుంచి పెట్టుకొని మొత్తం అంతా రౌండ్గా అయితే చుట్టేసుకోవాలండి. ఇక్కడ నేను చిన్న బ్రెడ్ తీసుకోవడం వల్ల రెండు బ్రెడ్ ముక్కలను అయితే ఒకదానికి పెట్టుకుంటున్నాను. మీరు పెద్ద తీసుకుంటే ఒకటి సరిపోతుందండి, చూసుకుని అయితే చుట్టుకోండి. చూసారు కదా, ఇలా బూరెల్లాగా అయితే అన్నీ చుట్టేసుకున్నానండి. ఇక్కడ ప్రసాదం ఉండలు మీకు నచ్చిన సైజులో అయితే చేసుకోవచ్చు.
ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం ముందుగా చేసుకున్న బూరెలను అయితే వన్ బై వన్ అయితే వేసేసుకోవాలండి. వేసుకుని టూ మినిట్స్ అయితే కదపకుండా అలా వదిలేసుకోండి. కొంచెం కలర్ వస్తున్నాయి అన్నప్పుడు మరొక వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ మొత్తం అన్ని వైపులు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నార్మల్ బూరెలు ఎలా ఉంటాయో అలానే ఉంటాయండి. చూడడానికన్నా టేస్ట్ అన్నా చాలా బాగుంటుంది. ఇక్కడ పూర్ణం కింద నేను ప్రసాదం అయితే పెట్టాను కదండి. మీరు నార్మల్గా శనగపప్పు ఉడకబెట్టుకుని ఆ పూర్ణం అన్నా పెట్టుకోవచ్చండి. ఏదన్నా పెట్టుకుని ఇలా తోప కింద అయితే బ్రెడ్లను అయితే పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. మిగిలినవన్నీ కూడా అలా వేసేసుకుని ఫ్రై చేసుకోవడమేనండి. చాలా ఫాస్ట్గా అయితే చేసుకోవచ్చండి. మీకు టైం లేనప్పుడు ఇలా బూరెలు చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. అంతేకాకుండా మీరు చెప్పేంత వరకు కూడా ఈ బ్రెడ్ బూరెలు అని ఎవరికి తెలియదండి, అంత బాగుంటాయి. అచ్చు నార్మల్గా చేసుకునే బూరెల్లాగా అయితే ఉంటాయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఒకటి కట్ చేసి అయితే చూపిస్తున్నాను కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే ఈ బ్రెడ్ బూరెలు మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి.